ఉన్నారు మంచి ఆశావాహాలు బాగానే ఉంది మీకు.
అవును సార్.
మా తరపున ఇక్కడికి విజిట్కి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి విలేజ్కి వెళ్తాను, మండలం మొత్తం చక్కర్లు కొడతాను. జక్రాన్పల్లి మండల తరపున జక్రాన్పల్లి మండల తరపున ముఖ్యంగా మీ పుప్పాలపల్లి విలేజ్ తరపున ఎలక్షన్స్ అనేవి పీస్ఫుల్గా జరగాలి. ఏ చిన్న ఇన్సిడెంట్ జరగకూడదు, మొత్తానికి ప్రశాంతంగా జరగాలి, స్వేచ్ఛాయుతంగా జరగాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్స్ అంటే ఖచ్చితంగా ఎంతో కొంతమంది లీడర్లు కావచ్చు, ఏదో ఒక రకంగా ప్రలోభాలు పెట్టే ప్రయత్నం చేస్తారు. ప్రలోభాలు పెడితే మాత్రం నష్టపోయేది ప్రజలే. చెప్తానా, అలా లీడర్స్ నష్టపోతారు. అనవసరంగా లీడర్స్ డబ్బు ఖర్చు పెట్టి గెలవకపోతే వాళ్ళు కూడా అప్పుల పాలై రోడ్డు మీద వచ్చే పరిస్థితి. అంటే ఆల్రెడీ ఇంత అంత అప్పు ఉంటుంది, ఊరుకు నష్టం జరుగుతుంది, డెవలప్మెంట్ అనేది కుంటుపడుతుంది. కాబట్టి ఏది ఉన్నా కానీ స్వతహాగా ప్రజలే ఓటేస్తారు. మీరు ప్రలోభాలు పెట్టే ప్రయత్నం చేయకండి, ప్రజలు కూడా ప్రలోభాలకు లోని లోనయ్యి ఓటు మాత్రం వేయద్దు. ఓటేస్తే వాళ్ళు కూడా క్వశ్చన్ చేసే పవరు వాళ్ళకు పోతుంది, వాళ్ళు అడగలేరు. ఉన్నారుగా మీరు ప్రజలు, మీరు కూడా ఉన్నారుగా, అడగచ్చా?
అడగరా సార్?
అడగండి సార్. అడగరా? తీసుకున్నావు నేనేం మంచి చేయాలని చెప్పేసి అంటారు. అప్పుడు అప్పుడు ఏం చేస్తారు మీరు?
అవును, వాస్తవం.
కాబట్టి ఎలాంటి ప్రలోభాలకు లోను కావద్దు. ఒకవేళ ఎవరైనా ప్రలోభాలు పెట్టే ప్రయత్నం చేస్తే మాకు కాల్ చేయండి. నువ్వు వానికి ఓటు వేయదురా, నాకే ఓటేయాలి అని మాత్రం అసలు వేయండి. నాకు ఓటయ్యి అని చెప్పి చెప్పుకుంటే ఏం కాదు, వానికి మాత్రం అసలు వేయద్దని చెప్పి మాత్రం తప్పు.
Correct sir.
అంతే కదా, వాని వాని ఇష్టం, రైట్, ఎవరికైనా ఇష్టం,
ఎవరికైనా మన హక్కు అది అది.
పద్ధతి
ఆయన నచ్చిన వ్యక్తికి ఆయన ఓటేసుకుంటాడు. అట్లాంటి ఏమైనా జరిగితే మాకు కాల్ చేయండి, కాల్ చేస్తే మేము వస్తాం, వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. ఇంకొకటి మెయిన్గా చెప్తే ఏంటంటే ప్రచారం ఉంటుంది, ఎలక్షన్ అంటే ప్రచారం ఉంటుంది. ఫస్ట్ నామినేషన్స్, దాని తర్వాత ప్రచారం, దాని తర్వాత పోలింగ్ డే, దాని తర్వాత గెలిచిన తర్వాత ఏముంటుంది, విజయోత్సవ ర్యాలీలు అంటారు. నామినేషన్స్ దగ్గర ఎంతమందిని అలో చేయాలనో దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, అంతమందిని మాత్రమే నామినేషన్ దగ్గరికి అలో చేయాల్సి వస్తుంది. మీరు ఎక్కడ ఉందో తెలుసా నామినేషన్ సెంటర్?
పుప్పాలపల్లి సార్.
పుప్పలపల్లికి ఇక్కడ ఏమేమి ఉన్నాయి? పుప్పలపల్లి అది కూడా చూసుకోరు.
మాదాపూర్.
నామినేషన్ దగ్గర కూడా ఎలాంటి గొడవ జరగకుండా చూసుకోవాలి, నామినేషన్ పీస్ఫుల్ అయిపోవాలి. నెక్స్ట్ ప్రచారం. ప్రచారంలో మీరు ఏ క్యాన్వాసింగ్ ఏమైనా వెహికల్ వాడితే వెహికల్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. దానికి కూడా ఒక టైం ఉంటుంది, ఇంత పర్టికులర్ టైంలోనే మీరు ప్రచారం చేయాలని ఉంటుంది. దాని తర్వాత ప్రచారం చేసినది అనేది ఇల్లీగల్. దాని ద్వారా దాని ద్వారా కూడా మనం ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు దాన్ని క్యాంటెస్టింగ్ చేసే పవర్ని కోల్పోతారు, వాళ్ళని మనం తిరస్కరిస్తారు. మళ్ళీ దాని తర్వాత దాని తర్వాత నామినేషన్స్ అయిపోయిన తర్వాత నామినేషన్స్ విత్డ్రాలు విత్డ్రాలు అయిపోయిన తర్వాత మళ్ళీ అసలు స్టార్ట్ అవుతుంది, అప్పుడు ప్రచారం స్టార్ట్ అవుతుంది. లాస్ట్కు బరిలో ఎవరున్నారని చెప్పేసి అప్పుడు తెలిసిపోతుంది. దాని తర్వాత ఇక ప్రచారంలో మెయిన్గా ఏంటంటే ఎక్కువ పార్టిసిపేట్ చేసేది యూత్. యూత్ ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి.
అందరూ బయట నిలబడి మనం ఫోటో తీసుకుంటాం.
ఎలాంటి అఫెన్స్లలో అస్సలు ఇరుక్కోవద్దు యూత్.
బయట ఉన్న వాళ్ళందరూ.
ఎలక్షన్ టైం ఒక్కసారి ఎలక్షన్ టైంలో అఫెన్స్లలో ఇరుక్కున్నారంటే అంటే ఏమన్నా కేసులలో ఇరుక్కున్నారంటే అది మీ జీవితాంతం వెంటాడుతుంది. వచ్చి జీవితం చెక్ చేస్తూ ఉంటారు ఖచ్చితంగా. ఇప్పుడు ఎలక్షన్ టైంలో అఫెన్స్లు అయితే మళ్ళీ వచ్చిన ఎలక్షన్ టైంలో ఏం చేస్తారు, వాళ్ళని బైండ్ ఓవర్ వేస్తారు. బైండ్ ఓవర్ ఒకప్ప లెక్క యాభై వేలు లక్ష రూపాయలు లేదు, ఇప్పుడు నాలుగు లక్షలకు బైండ్ ఓవర్ వేస్తారు. ఒక మనకి ఎట్లుంటే ఒకసారి బైండ్ ఓవర్ చేస్తారు. బైండ్ ఓవర్ చేసిన తర్వాత మనకు లోపల అల్లరి వేసుకోవడానికి ఇంకా అల్లరి చేస్తూనే ఉంటాడు వాడు. నెక్స్ట్ టైం కూడా ఏదో ఒక కేసు ఇరుక్కుంటాడు. ఏదో ఒక కేసు ఇరుక్కుంటే మళ్ళీ వాడిని ప్రొడ్యూస్ చేస్తాం. మళ్ళీ ఎంఆర్ఓ ముందు ప్రొడ్యూస్ చేస్తే ఆ నాలుగు లక్షలు కట్టాల్సి ఉంటుంది. చచ్చినట్టు కట్టాలి. కట్టకపోతే ఏం చేస్తారు, మళ్ళీ జైలుకు పంపిస్తారు. ఇప్పుడు నాలుగు లక్షలు ఇప్పుడు నువ్వు ఒక మళ్ళీ ఇలాంటి బైండ్ ఓవర్లు అయ్యి దాని తర్వాత దీనికి డబ్బులు పంపించకపోతే మేము అరెస్ట్ చేస్తాం అని చెప్తే చెప్పంగానే వాళ్ళు కూడా మళ్ళీ కొంచెం మీరు కట్టగలుగుతాడు, భయ భయస్తుడు అన్నట్టు వాళ్ళనే చూజ్ చేసుకుంటారు. చూజ్ చేసుకొని నువ్వు కొడుకు అక్కడ ఉన్నాడు, నువ్వేం చేస్తావు, మా కొడుకు కేసులో ఇరుక్కోవద్దు అదే అని చెప్పేసి ఇమీడియట్గా ఆడు యాభై వేలు అంటే యాభై వేలు, లక్ష రూపాయలు అంటే లక్ష రూపాయలు, రెండు లక్షలు అంటే రెండు లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మీరు అలాంటిది మీకు ఏమైనా కాల్ వస్తే ఫస్ట్ మీ పోలీస్ స్టేషన్ అడగండి, మీ మా సొంత పోలీస్ స్టేషన్ అడగండి, అసలు ఇట్లా కాల్ వచ్చింది మా నిజమేనా కాదా. ఇప్పుడు మాకు వేరే డిస్టిక్ ఏదో వాడతాడు వాళ్ళు ఏంటంటే అందులో కూడా కొన్ని స్టోర్ మన స్టోర్స్ ఉంటాయి, కాయిన్స్ ఉంటాయి. ఆ కాయిన్స్ పర్చేజ్ చేయమంటారు. పర్చేజ్ పర్చేజ్ చేస్తే ఇంకో లెవెల్కి పోతారు అన్నట్టు. అట్లా వాళ్ళు ఏం చేస్తారు, మీకు మీ ఫోన్పే దానికి లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తూ ఉంటారు. అట్లా కూడా డబ్బులు పోతూ ఉంటాయి. కాబట్టి మీరు మీ పిల్లలు కూడా అవేర్నెస్ కల్పించండి. వాళ్ళు చదువుకుంటారు, చదువుకుంటా అంటేనే మీరు చూడండి, చదువుకుంటున్న దాంతో లేకపోతే గేమ్స్ ఆడుతుందా, మీ డబ్బులు పోకుండా చూసుకోండి. ఒక one nine three zero call చేయాలి. మనం ఏమనుకుంటారు, మనకు ఏం తెలియకుండా పోలీస్ స్టేషన్కి వస్తారు, లేకపోతే వాళ్ళకి తెలిసిన పెద్ద మనిషికి ఫోన్ చేస్తారు, ఏదైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఇట్లా డబ్బులు పోయినారని ఫోన్ చేస్తారు. అది డిలే అవుతుంది. డిలే అయిపోయేసరికి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినా కదా, వాడు ఎవడైతే ఫ్రాడ్ స్టార్ ఉంటాడో వాడు ఒక వంద అకౌంట్ తీసుకొని పెట్టుకుంటాడు. నీ అకౌంట్లోకి వెళ్ళి ఒక అకౌంట్ పోయినాక వెంటనే ఈ వంద అకౌంట్లకు మెల్లమెల్ల చిన్న చిన్న అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాడు. అంటే ఒకే అకౌంట్ ఉంటే ఏంటంటే వాడు హోల్డ్ అయిపోతుంది. మనం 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 కంప్లైంట్ ఇచ్చినాక వెంటనే హోల్డ్ చేస్తాం కాబట్టి చిన్న చిన్న అకౌంట్లకు కూడా ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాడు. మీరు ఇంత తొందరగా మీరు కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు సపోజ్ లక్ష రూపాయలు పోయినాయి, లక్ష రూపాయలు పోతే తొందరగా కంప్లైంట్ ఇచ్చాం అనుకో, వాడు ఒక అకౌంట్ నుండి ఇంకో అకౌంట్. అంటే మా తరపున మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం. తెలంగాణలో అసలు ఓవరాల్గా భారతదేశంలో తెలంగాణలో ఎక్కువ కేసులు రిజిస్టర్ చేస్తారు. ఎక్కువ కేసులు అంటే మిగతా రాష్ట్రాలలో కూడా డ్రగ్స్ బారిన పడుతున్నారు. కాకపోతే మనం ఎక్కువ రిజిస్టర్ చేయడం వల్ల ఏంటంటే మనం డ్రగ్స్ ప్రభావిత రాష్ట్రం లెక్క కనబడుతుంది, కానీ మనం కేసులు చేస్తున్నాం, ఇంకా తగ్గు తగ్గుముఖం పడుతుంది, వాడకం అనేది తగ్గుముఖం పడుతుంది. ఇంకా అటు కర్ణాటక చట్టం ప్రకారం పది సంవత్సరాలు jail. Cyber crime, drugs, ఇంకోటి మగవాళ్ళు ర్యాష్ నెగ్లిజెంట్గా డ్రైవింగ్ విషయంలో ర్యాష్ నెగ్లిజెంట్గా ఉండి కొన్ని ప్రాణాలు కోల్పోవడం. సైబర్ క్రైమ్ అందరికీ తెలుసు. ఉన్నారు ఎవరన్నా బాధితులు, సైబర్ క్రైమ్ బాధితులు ఇక్కడ ఎవరు లేరా?
ఉన్నా సార్, నేను ఉన్నా నేను.
ఉన్నా చెప్పారు సార్.